Bellam Ramakrishna Reddy స్వీయ రచన దర్శకత్వంలో రూపొందించిన దేవగుడి చిత్రం ట్రైలర్ను రాజమహేంద్రవరం జీజీయూ ప్రాంగణంలో వీసీ కేవీవీ సత్యనారాయణరాజు విడుదల చేశారు. దర్శకుడు రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ జనవరి 30న మూవీ రిలీజ్ ఉంటుందన్నారు. వాస్తవ సంఘటనల ఆధారంగా తెరకెక్కించిన ఈ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులకు నచ్చుతుందని అన్నారు. తెలుగమ్మాయిని కోనసీమ జిల్లా రాజోలు నుంచి సినిమాల్లో నటించడానికి హైదరాబాద్ వెళ్లినట్టు హీరోయిన్ Anushree తెలిపారు. హీరో అభినవ్ శౌర్య సైతం సందడి చేశారు. DevaGudi movie టీంతో మా special correspondent KVV Satyanarayana face to face.
Bellam Ramakrishna Reddy స్వయ రచన దర్శకత్వంతో తెరకెక్కనున్న దేవగుడి సినిమా ప్రమోషన్ ఈరోజు రాజమహేంద్రవరం జీజీయూలో ఛాన్సలర్ కేవీవి సత్యనారాయణరాజు గారు విడుదల చేశారు. దేవగుడి సినిమా సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. మనతో పాటు జీజీయూ ఛాన్సలర్ కేవీవి సత్యనారాయణరాజు గారు మనతో ఉన్నారు. వారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ రోజు మీరు ఈ సినిమాకి సంబంధించి ఎలా ఉండబోతుంది సినిమా?
It's very fortunate అమ్మా. చాలా దేవగుడి మూవీ ఇక్కడ లాంచింగ్, ట్రైలర్ లాంచ్ అద్భుతంగా దాన్ని ప్రజెంట్ చేయగలిగారు. అలాగే కూడా క్యారెక్టర్స్, హీరో క్యారెక్టర్ శౌర్య కానీ, హీరోయిన్ ఇద్దరు కొత్త వాళ్ళు Anushree కానీ, గోదావరి జిల్లా రాజోల అమ్మాయి, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఎక్కడ కూడా వీళ్ళు సీనియర్ 10-15 సినిమాలు మూవీస్ చేసినటువంటి పిల్లల్లా ఉన్నారు వీళ్ళు. తప్పకుండా కూడా సాంగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. టేక్స్ కూడా చాలా బాగా చేశారు. Really I appreciate, admire whole team, director గారిని, క్రూ మొత్తం హీరో హీరోయిన్ గారిని కూడా నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ దీవిస్తూ మంచి సక్సెస్ ఇవ్వాలని చెప్పేసి జనవరి 30న రిలీజ్ కాబోతా ఉంది. I'm very happy. తప్పకుండా కూడా ఈ సినిమాని బాగా ప్రేక్షకులు ఆదరిస్తారు. న్యాచురల్గా నేను ఒక మూవీ లవర్ని. సినిమా బాగుండాలి, సినిమా రంగం బాగుండాలి, తెలుగు భాష బాగుండాలి, భాష బాగుండాలి అనేటువంటి వ్యక్తిని కాబట్టి I'm very happy.
ఈ సినిమా దేవగుడి సినిమా ఎలా ఉండబోతుంది? స్వయ రచన దర్శకత్వంతో వహించారు కదా, ఒక రొమాంటిక్ కానీ యాక్షన్ ఫీల్డ్ కానీ ఇలాగా సినిమాలు మీరు చెప్పినట్లుగా ఎలా ఉండబోతుంది?
నిజ జీవితంలో జరిగిన సంఘటనలు, పబ్లిక్ డొమైన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రాయలసీమ గ్రామీణ ప్రాంతంతో పాటు నిత్యం ఈ ప్రస్తుతానికి కూడా కొన్ని జరిగిపోయిన సంఘటనలు రేపు కూడా జరగబోతాయన్న ఒక భయం, ఇలా ఎంటైర్ ఇండియాలో జరుగుతున్న సంఘటనలకు చెలించిన నేను ఏదో ఒక చిన్న చెప్పే ప్రయత్నంతో చాలా అద్భుతంగా చిన్న సినిమా అయినా భారీ బడ్జెట్తో మీ ముందుకు జనవరి 30 తారీఖు రాబోతున్నాం. దయచేసి మా మీద ప్రేమతో సినిమాకి వచ్చి ఆదరించండి. ఇప్పుడు యూట్యూబ్లో పుష్పి ఫిల్మ్ మేకర్స్ దేవగుడి కంటెంట్ దాదాపుగా ఉంది. అతి త్వరలో ట్రైలర్ రిలీజ్ అవబోతుంది హైదరాబాద్లో. ప్రస్తుతానికి రాజమండ్రిలో జీజీయూ క్యాంపస్లో ఛాన్సలర్ రాజు గారు దాన్ని చేతుల మీదుగా విడుదల చేశారు.
మొదటి సినిమా మీది తెరకెక్కనుంది, ఎలా అనిపించింది సార్? మీరు ఇండస్ట్రీలో చాలా కష్టపడి పైకొచ్చిన చెప్పారు ఆల్రెడీ. ఎలా అనిపించింది ఈ యొక్క మొదటి చిత్రం, ఈ సినిమా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన జీజీ యూనివర్సిటీ ఛాన్సలర్ గారికి, మన చైతన్య రాజు గారికి రియల్లీ thank you sir. నేను కళామ తల్లిని నమ్ముకొని వచ్చాను. నేను ఒక కళాకారుణ్ణి. నాకు అసలు అంటే ఎలాంటి భేదాలు ఏం లేవు. నాకు అనిపించింది ఒకటే, ఇక్కడికి వచ్చిన తర్వాత కళామ తల్లి బిడ్డగా తను మాకు హెల్ప్ చేశారు చైతన్య రాజు గారు. సో మేము really thanks sir for the opportunity. ఆ ఆడిషన్ టైంలో సార్ దగ్గరికి వెళ్ళి దేవగుడి ఆడిషన్ జరిగినప్పుడు ఒక ఆడిషన్ చేసిన తర్వాత he selected me. After 4 days తర్వాత నేను కనుక్కుంటే వాళ్ళ మేనేజర్ చెప్తా అన్నారు. అప్పుడు నాకు ఆ 2 ఇయర్స్ స్ట్రగుల్ మైండ్లో తిరిగింది. అంటే ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ప్రెషర్ అన్నీ. అంటే ఒక యాక్టర్కి ఏంటంటే 9 to 6 job ఉండదండి. ఎప్పుడు ఎప్పుడు డబ్బులు ఇస్తారో తెలియదు, ఎప్పుడు ఆపర్చునిటీ వస్తుందో తెలియదు. ఒక చిన్న ఛాన్స్ వస్తే తెర మీద చూసుకోవాలనే ఒక ట్రాన్స్లోనే ఉంటారు. That is my point. So if you are in that madness, you can come here.
Godavari జిల్లాలోనే అమ్మ, గోదావరి పిల్లగా కూడా చెప్పుకోవచ్చు. రాజోల నుంచి వచ్చారు. ఎలా అనిపించింది మొదటి సినిమా?
ముందుగా రాజమహేంద్రవరం అందరికీ నా పాదాభివందనాలండి. అలానే మాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చినందుకు Chaitanya Raju sir, thank you sir. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. అలానే ఒక తెలుగు అమ్మాయిగా హీరోయిన్గా రావడానికి కూడా నేను చాలా స్ట్రగుల్స్ చేశాను ఫ్యామిలీలో, రిలేటివ్స్లో. బట్ నేను ఎక్కడ ఆగకుండా ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఆ వేలోనే నాకు ఈ DevaGudi movie అన్నది వచ్చింది. ఈ మూవీ చాలా మందిని ఒక 100 మెంబర్స్ని ఆడిషన్స్ చేశారు సార్. ఎంతమందిని చేసినా సార్కి నాకు తెలుగు అమ్మాయే కావాలి, తెలుగు అమ్మాయికి మనం ఛాన్స్ ఇవ్వకపోతే ఎవరిస్తారు అన్న ఫీల్తో, ఎందుకంటే మాటలు కూడా రావట్లేదు సార్. అంటే ఫస్టే ఇంత మంచి మూవీ రావడం వల్ల అసలు నన్ను నేనే నమ్మలేకపోతున్నా. రియల్లీ చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ మూవీలో శ్వేతారెడ్డిగా మీ అందరి ముందుకు వస్తున్నానండి. ఒక అమ్మాయికి ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా ఆ టైంని తనకు తాను ఎలా కాపాడుకోవాలన్న చిన్న మెసేజ్ కూడా సార్ ఇందులో చూపించారు. ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈ మూవీ చూడాల్సిందే. మీ అందరి అమ్మాయిగా, మీ ఇంటి ఆడబిడ్డగా, మీ ఇంటి ఆడపడుచుగా, మీ చెల్లెలుగా, మీ అక్కగా, మీ కూతురుగా నేను అడుగుతున్నాను, ఈ తెలుగు అమ్మాయిని సపోర్ట్ చేయండి. ఇది నా ఫస్ట్ మూవీ. మీ అందరి సపోర్ట్ నాకుంటే నేను ఎక్కడికో వెళ్తానన్న నమ్మకం నాకుంది. Movie dialogue.
Movie.
రే నర్రెడ్డి, నీకు కూడా చెప్తాండా, రెడ్డికే పుట్టిన DevaGudi Swetha Reddy, daughter of Devagudi Veerareddy.
ఈ జనవరి 30న విడుదల కానున్న ఈ DevaGudi సినిమా ప్రతి ఒక్కరూ కూడా చూడాలని తెలుపుతుంది. కెమెరామెన్ హరికృష్ణతో కేవీవి సత్యనారాయణ, YK news.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.